దేశము అభివృద్ధి చెందాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, అవునా? దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలు అన్నట్టు, అవునా? అట్లాంటి పట్టుకొమ్మలు లాంటి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించేది గ్రామాలు కాబట్టి గ్రామాభివృద్ధి కోసము ఈ సర్పంచ్ ఎలక్షన్ లోపల నా వంతుగా అవకాశం వచ్చింది కాబట్టి నేను గ్రామాన్ని అభివృద్ధి చెందించడానికే నా వంతుగా నేను సహకరించడానికే నేను పోటీలో నిలబడ్డాను.
Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. వెల్దండ మండలం రాచూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి ఇటు బీఆర్ఎస్ అలవెన్స్ తోని ఈ రోజు రెబల్ క్యాండిడేట్ గా రంగంలోకి దిగిపోతున్నారు కరుణాకర్ గారు. ఇటు విద్యావేత్తగా ఇటు ఫస్ట్ టైం రాజకీయాల్లోకి రాబోతూ ఇప్పటికే గ్రామంలో ఒక ఫౌండేషన్ నుంచి, మేఘనా ఫౌండేషన్ నుంచి చాలా కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు గ్రామ సేవ కోసం రాజకీయాల్లోకి వస్తున్న కరుణాకర్ గారితో మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు నమస్తే అన్న.
నమస్తే.
చెప్పండి, మీరు ఒక విద్యావేత్త నుండి రాజకీయ రంగంలోకి ప్రవేశం చేస్తున్న సందర్భంలో ప్రజలు ఎట్లా చూస్తారు? అంటే ఆశీర్వదిస్తారా, ఆలోచిస్తారా? అంటే మీరు ఏం చెప్తారు?
అదే అయితే నేను దేశము అభివృద్ధి చెందాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, అవునా? దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలు అన్నట్టు, అవునా? అట్లాంటి పట్టుకొమ్మలు లాంటి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించేది గ్రామాలు కాబట్టి గ్రామాభివృద్ధి కోసము ఈ సర్పంచ్ ఎలక్షన్ లోపల నా వంతుగా అవకాశం వచ్చింది కాబట్టి నేను గ్రామాన్ని అభివృద్ధి చెందించడానికే నా వంతుగా నేను సహకరించడానికే నేను పోటీలో నిలబడ్డాను.
సుమారుగా గ్రామంలో ఓటర్ల సంఖ్య ఎంత?
గ్రామం లోపల 1450 ఓట్లు ఉన్నాయి. అందులోపల మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నారు అన్నట్టు.
ఈరోజు కాంగ్రెస్ నుంచి మీరు రెబల్ గా వేస్తా ఉన్నారు, ఇటు బీఆర్ఎస్ నుంచి కూడా మద్దతు వస్తూ ఉంది. ముఖ్యంగా గ్రామ అభివృద్ధి కోసం మీ ఆలోచన విధానం ఎట్లా ఉండబోతుంది? మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలతో రేపు ప్రచారంలోకి వెళ్ళబోతున్నారు?
అయితే నేను గ్రామం లోపల మా ఊరు లోపల ప్రచారానికి వెళ్తున్నప్పుడు నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే గ్రామం లోపల డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది అన్నట్టు. డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, లేకపోతే రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది అన్నట్టు. నేనైతే ఏవైతే సమస్యలు గమనించానో ఆ సమస్యల్ని ఖచ్చితంగా నాకు ఈ అవకాశం అంటే గ్రామ ప్రజలు నాకు అవకాశం ఇచ్చి సర్పంచ్గా ఎన్నుకుంటే నేను నాకున్న అనుభవంతో, అవునా, అధికారులతో మాట్లాడి కొట్లాడి, అవునా, ఏమంటారు డ్రైనేజీ వ్యవస్థ అయితేమి, మంచినీటి సమస్య అయితేమి, అన్నిటి కోసం నేను నా వంతు కృషి చేసి గ్రామం లోపల ఎలాంటి సమస్యలు లేకుండా పాటుపడతాను.
గ్రామం లోపల సుమారుగా చాలా మంది పేదవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు ఎన్ని వచ్చినాయి, ఇంకా ఎన్ని అవసరం ఉంటుంది, మీరు దానికోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు?
అదే మొదటి విడతలో ఇండ్లు వచ్చినప్పటికీ కొద్ది మంది నిరుత్సాహంలో ఉన్నారు. మళ్ళీ రెండో విడతలు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఎవరైతే అర్హులు ఉంటారో ఆ అర్హులందరికీ కూడా మేము ఈ యొక్క ఇళ్లను మంజూరు చేపిస్తాం.
గ్రామం లోపల రేషన్ కార్డులు ఎన్ని అవసరం ఉంటుంది, దానికోసం మీ ప్రయత్నాలు ఎలా ఉంటాయి?
అదే రేషన్ కార్డ్స్ కావచ్చు, వృద్ధులకు పింఛన్లు కావచ్చు. నేను ప్రచారంలో వెళ్ళినప్పుడు కొద్ది మంది వాళ్ళ సమస్యలు నాతో చెప్పుకున్నట్టు ఆ సమస్యలను నేను నోట్ చేసుకున్నాను, రాసుకున్నాను, ఎవరెవరికి ఏ సమస్యలు అని చెప్పేసి. ఆ సమస్యలన్నిటి కూడా నేను సర్పంచ్గా ఎన్నికైనప్పుడే, అవునా, తప్పనిసరిగా ప్రతి ఒక్కరి సమస్య తీర్చడానికే నేను ముందుకెళ్తాను.
మీరు ఇప్పటివరకు విద్యా రంగంలోని ముందుకు వెళ్తున్న క్రమంలోని ఇప్పుడు రాజకీయ రంగంలోకి ప్రవేశిస్తున్న ఆలోచనలోని రేపు భవిష్యత్తులో గ్రామ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల మీద యువత యువకులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
అదే చదువుకున్న యువకులు ఉంటారు అన్నట్టు. ఆ చదువుకున్న యువకులకు, అవునా, వాళ్ళ ఉపాధి కోసము నా వంతుగా నేను సహకరిస్తాను.
ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా నా వంతు నేను సహకరిస్తాను. నేను విద్యావంతునిగా, అవునా, నాకు వచ్చిన ఈ అవకాశాన్ని తప్పనిసరిగా గ్రామం యొక్క అభివృద్ధి కోసమే నేను ఉపయోగించుకుంటాను.
ఇప్పటివరకు జరుగుతున్న ఎలక్షన్లో దాదాపుగా మీరు ఒక రెబల్ క్యాండిడేట్ గా ఈరోజు కాంగ్రెస్ మద్దతు ఎట్లా ఉంటుంది? ఎందుకంటే కాంగ్రెస్ ఇంకో క్యాండిడేట్ కూడా ఇక్కడ ఆ పోటీలో ఉన్నాడు. వాళ్ళ రేపు మీరు ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
అంటే మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. మేము నన్ను గుర్తించి, అంటే నాకు అన్యాయం చెప్తున్నా అనిపించే మిగతా వాళ్ళందరూ కూడా, మిగతా పార్టీలందరూ కూడా సహకరిస్తున్నారు. నా మంచి అంటే నేను అభివృద్ధి చేస్తాడు ఈ చదువుకున్న వ్యక్తి అనే ఆలోచనతోటే నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చారు అన్నట్టు.
ఇప్పటివరకు ఈ గ్రామంలోని దాదాపుగా 1500 పైచిలకు ఓట్లున్న గ్రామంగా ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఉంది, ఇటు ప్రభుత్వ హై స్కూల్ ఉంది. సో విద్యారంగంలో మీరు ఒక వ్యవస్థ ప్రైవేట్ స్కూల్లో మెయింటైన్ చేస్తున్న క్రమంలో ఇక్కడ కొన్ని ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు కొంచెం బలోపేతం అవ్వడానికి, అభివృద్ధి చెందడానికి ఇంగ్లీష్ క్లాసులు కానీ డిజిటల్ క్లాసులు కానీ అలాంటివి ఏమన్నా ఆ ఇంప్లిమెంటేషన్ మీరు ఇక్కడ ఈ గ్రామాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారా?
తప్పనిసరిగా నాకున్న అనుభవంతో ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరం తప్పనిసరిగా నేను చేస్తాను.
ముఖ్యంగా గ్రామంలో యువకుల గురించి ఆలోచిస్తే రేపు వాళ్ళని ఎట్లా ఒక మార్గదర్శక అంటే ఒక విద్యావేత్తగా వాళ్ళని ఒక మంచి మార్గదర్శకంలో తీసుకెళ్లాలంటే ఎలాంటి ఆలోచనలతో మీరు ముందుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
అదే గ్రామం లోపల ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో అట్లాంటి వాళ్ళని అందరినీ మేము లిస్ట్ అవుట్ చేసుకొని, అవునా, వాళ్ళకి ఏ రూట్లో వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన అన్ని సహకారాలు, అంటే ఫైనాన్షియల్ కావచ్చు, లేదంటే సహా ఉంటారు, ఆలోచన విధానం కావచ్చు, ఇక్కడ అంటే గైడ్ చేయడంలో అట్లా నా వంతు నేను తప్పనిసరిగా నేను సహకరిస్తాను.
ఇప్పటికే మీరు గ్రామంలో ప్రచారం స్టార్ట్ చేశారు.
అవును,
ప్రచారానికి వెళ్ళే క్రమంలోని చాలా మందిని మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కరు వాళ్ళ ఆలోచనలను ఎలా మిమ్మల్ని రెస్పాన్స్ ఎట్లా వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి మీకు?
చాలా మంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది అన్నట్టు నిజంగా కూడా. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అవునా. కానీ నేను వెళ్ళినప్పుడు అయ్యా మీరు చదువుకున్న వాళ్ళు నిజంగానే ఉంటే గ్రామం అంటే ఈవెన్ చదువుకోని వాళ్ళు కూడా నాయన నాకు తెలుసు నాయన అని చెప్పేసి నన్ను చాలా మంచి ఆదరిస్తున్నారు. ఇదే ఆదరాభిమానంతో వారు నన్ను రేపు సర్పంచ్ ఎన్నుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఒక రకంగా చూడాలనుకుంటే మీకు గ్రామంలో పెద్ద ఎత్తున కూడా మద్దతు ఉన్నట్టు ఉంది, ఎందుకంటే ఇంతమంది వచ్చారు మీకు చిన్న ఇంటర్వ్యూ అంటేనే. సో మా జనరల్ గా చెప్పండి, రేపు భవిష్యత్తులో ఒకవేళ మీరు గ్రామ ప్రజలన్నీ ఆశీర్వదించి మిమ్మల్ని గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధితో ఒక ఉంటుంది, ఒక విజన్ ఉంటుంది కదా ఏ మనిషికైనా, ఏ అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు అందరూ ఒక మీడియా ముఖంగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు గ్రామానికి?
అదే అయితే నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నప్పుడే ఊర్లో ఉన్న సమస్యలను నేను గుర్తించాను ఫస్ట్ ఆఫ్ ఆల్, అవునా, వాళ్ళ అవసరాలను గుర్తించాను అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఊర్లో చదువుకున్న వాళ్ళకు గ్రంథాలయం లేదు. తప్పనిసరిగా నేను ఏవైతే ప్రామిస్ చేస్తానో గ్రంథాలయం లేదు, ప్లస్ వాటర్ ప్లాంట్ లేదు మా ఊర్లో, ఆర్ఓ వాటర్ ప్లాంట్ లేదు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, సీసీ కెమెరాలు. ప్రతి గ్రామం లోపల ఈ మధ్యలో పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే సీసీ కెమెరా ఏర్పరుస్తున్నారు. ఖచ్చితంగా నేను సర్పంచ్గా గెలిచిన మొదటి అంటే ఏవైతే ప్రామిస్ చేస్తానో సర్పంచ్ గెలిచిన ప్రతి ఒక్కటి కూడా, అవునా. ఇంకొకటి ఏంటంటే పిల్లలు చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళు గ్రౌండ్ కోసం అంటే ఆడుకోవడానికి మాకు గ్రౌండ్ అని చెప్పి అంటున్నట్టు. ఖచ్చితంగా నేను 5 ఏళ్ల పాటు నేను అధికారంలో ఉంటాను. ఖచ్చితంగా నేను గ్రౌండ్ ప్రతి పిల్లలు ఆడుతున్న ఆల్రెడీ గ్రౌండ్లో, ఆ గ్రౌండ్ వాళ్ళకి నేను పూర్తిగా ఫ్రీగా ఉచితంగా నాది బాధ్యత అని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. సేమ్ టైము ఏంది ఊర్లలో చాలా మంది అంటే కటిక పేదరికంలో ఉంటారు అన్నట్టు, కటిక పేదరికం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లాంటి పేదింటి ఆడబిడ్డలు ఎవరు ఉంటే ఇట్లా నా వద్దకు వస్తే ఖచ్చితంగా పేదింటి ఆడబిడ్డకు నా వంతుగా నేను ఎంతో కొంత బంగారు కానుకోవాలని చెప్పి నేను అనుకున్నాను అన్నట్టు. అట్లా ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు నేను శ్రీకారం చుట్టుకున్నా, ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. ఇంకా గ్రామస్తుల కోరిక ఎంత ఏముందంటే చాలా వరకు ఏమంటున్నారు, చాలా మంది అంటే చాలా కొద్దిగా మన ఊర్లో బొడ్రాయి పండుగ చేయటం చెప్పేసి అది చేస్తున్నట్టు. ఆ బొడ్రాయి పండుగకు నేను గెలిచిన మరుక్షణమే తప్పనిసరి, అంటే బొడ్రాయి పండుగ ఒక్కరేసి చేయొచ్చు, నాకు శక్తి ఉంది, చేయగలుగుతాను నేను. కానీ అది ఒక్కరేసి బొడ్రాయి పండుగ కాదు, ఒక్కరేసేది కాబట్టి గ్రామస్తులందరి యొక్క సహకారంతో ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఇట్లా పండుగ చేస్తామని చెప్పేసి అనుకొని అందరి సహకారంతో బొడ్రాయి పండుగ చేయాలనుకున్నట్టు. ఇంకో యూత్ ఏం కోరుకుంటున్నా ఇక్కడ మా ఊరు లోపల శివాజీ విగ్రహం అని చెప్పి పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నట్టు. తప్పనిసరిగా నేను ఒక హిందువుగా శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు మళ్ళీ అంటే ఇప్పుడు ఈ రోజు అంటే ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం, నేను గెలిచిన మరుక్షణం నుంచి సంవత్సరం లోపు ఊరు లోపల గ్రామం లోపల శివాజీ విగ్రహం ఏర్పాటు చేసే బాధ్యత 100% నాది. ఆ నమ్మకం నేనంటే ఏదైనా మాట ఇస్తే నేను అంత ఈజీగా ఇవ్వను, మాట ఇస్తే మాత్రం తప్పను నేను. అదొక పేరు ఉంది నాకు, ఆ పేరుతోటి నేను అంటే ఈ విధంగా డెవలప్మెంట్ లోపల ఏ విధంగా ఉన్నా నేను అదే విధంగా నేను ముందుకెళ్తాను.
ఇంకో విషయం ఈ మధ్యలో ఆపేసాం, విద్యా వ్యవస్థ కొంచెం గ్రామాలలో అస్తవ్యస్తంగా ఉంది. మనం కూడా కలిసి ఒక ప్రాజెక్ట్ చేసినాం. పిల్లలకు అంటే టౌన్లో చదువుకున్న పిల్లలకి, గ్రామాల్లో చదువుకున్న పిల్లలకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పిల్లల కోసం మీరు అలాంటి క్లాసులు ఏమన్నా ఇక్కడ ఈ పిల్లలకు ఏమన్నా ఏర్పాటు చేసే ఆలోచన ఉందా?
అదే నేను ప్రైవేట్ స్కూల్ రంగంలో ఉన్నా కాబట్టి మా స్కూల్ తరఫున వేరే గ్రామాల లోపల ట్యూషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్టు. అదేవిధంగా మన ఊర్లో కూడా ఖచ్చితంగా ఊర్లో ఉన్నటువంటి విద్యావంతుల్ని ఎన్నుకొని వాళ్ళ ద్వారా పిల్లలకు, అవునా, పిల్లలకు ఎన్నుకొని వాళ్ళకు ట్యూషన్ చెప్పించేసి మా వంతుగా మేము తప్పనిసరిగా వాళ్ళకు డెవలప్ చేస్తాం అన్నట్టు.
మీరు గతంలో మేఘనా ఫౌండేషన్ నుంచి చాలా కార్యక్రమాలు చేశారు. అసలు మేఘనా ఫౌండేషన్ ఎప్పుడు స్థాపించారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు గ్రామం లోపల మీరు?
అయితే మేఘనా ఫౌండేషన్ స్థాపించడానికి కారణం ఏంటంటే మొట్టమొదటిగా మా బాబాయ్ దేవదానం సార్, అవునా, మా బాబాయ్ దేవదానం సార్ ఊర్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క పిల్లోడిది హ్యాండ్ రైటింగ్ చాలా గుండ్రంగా ఉంటుండే, చాలా చక్కగా ఉంటుండే అన్నట్టు, అవునా. అట్లాంటి హ్యాండ్ రైటింగ్ దాని తర్వాత కాలం లోపల నాకు కనిపించలే అన్నట్టు, అవునా. మా స్కూల్ లోపల హ్యాండ్ రైటింగ్ క్లాస్ పెట్టాము, ఆ పిల్లల లోపల within 1 week 1 day లోపలనే హ్యాండ్ రైటింగ్ చేంజ్ అయింది అన్నట్టు. అదే ఉద్దేశంతో చేతిరాత బాగుంటే తలరాత బాగుంటారు అన్నట్టు, అవునా. నేను ఆ చేతిరాతను మార్చనీకే నేను ఆ యొక్క మేఘనా ఫౌండేషన్ స్థాపించిన. మేఘనా ఫౌండేషన్ ద్వారా ప్రతి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల లోపల విద్యార్థులకు, అవునా, నేను ఒక ట్రైనర్స్ తీసుకొచ్చి నా ఖర్చు సొంత ఖర్చులతోటి ట్రైనింగ్ ద్వారా పిల్లలకు హ్యాండ్ రైటింగ్ ఏమంటారు మార్పు తీసుకొచ్చినారు. పోయిన సంవత్సరం మన రాచూరు గ్రామం లోపలనే తీసుకొచ్చి పిల్లలు వెనుకబడిన పిల్లలు కూడా చాలా చక్కటి హ్యాండ్ రైటింగ్ రాసుకున్నట్టు. అట్లా ఆ విధంగా నేను ప్రతి గ్రామం లోపల ఉన్నటువంటి ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్లకు నా వంతుగా నేను మేఘన ఫౌండేషన్ ద్వారా సహాయ సహకరిస్తాను. అదేవిధంగా పేదింటి ఆడబిడ్డ అంటే సహకారం వచ్చినట్టు, అయ్యా మా పరిస్థితులు అని చెప్పేసి ఆ అమ్మాయికి మా మేఘన ఫౌండేషన్ సహకారంతో ల్యాప్టాప్ను కూడా ఆ అమ్మాయికి మేము బహుకరించడం జరిగింది అన్నట్టు. ఈ విధంగా ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా మేఘన ఫౌండేషన్ ముందలుంటుంది. ఆ ఫౌండేషన్ ఉద్దేశం ఏంటంటే సర్వీస్, సోషల్ సర్వీస్ ఉద్దేశం అన్నట్టు. ఆ విధంగా మేము మేఘన ఫౌండేషన్ స్థాపించడం జరిగింది.
రాచూరు గ్రామానికి వెల్దండకి చాలా దగ్గర రోడ్డు ఉంది. అది ఇప్పటివరకు కూడా ఆ రోడ్డు ఆ పనులు ప్రారంభం కాలేదు, కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు. ఎప్పటి నుంచో ఆ రోడ్డు సమస్య ఉంది. ఇక్కడ నుంచి వెల్దండకి వెళ్ళాలంటే అతి తక్కువ దూరంలోని ఆ రోడ్డు సమస్య గురించి మీరు ఏమైనా రేపు అభివృద్ధి కార్యక్రమం గురించి ఏమైనా ఆలోచన?
తప్పనిసరిగా గ్రామం లోపల గ్రామానికి అవసరమైనటువంటి ఏ సమస్య అయినా కూడా నా వంతుగా నేను పూర్తి స్థాయిలో కొట్లాడి ఒక విద్యావంతునిగా అధికారులతో కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులతో కావచ్చు, వాళ్ళందరితో మాట్లాడి మా ఊర్లో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించడానికి నేను ముందుంటాను.
గ్రామం లోపల చాలా మంది వ్యవసాయ కుటుంబం నుంచి చాలా మంది ఇక్కడ ఒక వెటర్నరీ హాస్పిటల్ అవసరం ఉంటది. అలాంటి వెటర్నరీ హాస్పిటల్ కోసం మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా?
లేలే, మా ఊర్లో ఆల్రెడీ మా వెటర్నరీ హాస్పిటల్లో ఉంది, డాక్టర్ కూడా రెగ్యులర్గా వస్తున్నాడు, ఎలాంటి ఇబ్బందులు లేవు దానికి సంబంధించి.
ఉంది. చివరిగా చెప్పండి, గ్రామ ప్రజలకు ఒక విద్యావేత్తగా మీరు ఎలాంటి భరోసా ఇస్తారు? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతోని రేపు ఊరిని డెవలప్ చేసే ఆలోచన మీ దగ్గర ఉందంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అదే మేము ఏదైతే అనుకున్నామో, మా మేనిఫెస్టో ఏదైతే ఉందో, మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి విషయం ఏవైతే అంశాలు అనుకున్నామో, ఈ గ్రంథాలయం కావచ్చు, సీసీ కెమెరా కావచ్చు, ఊర్లో వాటర్ ప్లాంట్ కావచ్చు, ఈ విధంగా బొడ్రాయి పండుగ కావచ్చు, ఈ పేదింటి ఆడబిడ్డలు కావచ్చు, ట్యూషన్స్ కావచ్చు, రాచూరు నుంచి వెల్దండకు కూడా ఈ రోడ్ అయితే ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పనిసరిగా మేము దానికి కృషి చేస్తాం అన్నట్టు మా వంతుగా. మేము ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను ఏదైతే ప్రామిస్ చేశానో, ప్రజలకు ఏదైతే ప్రామిస్ చేస్తున్నానో తప్పనిసరిగా ఆ ప్రామిస్ నేను నెరవేరుస్తా. ఇది నాది ఏమంటారు, ఖచ్చితంగా నేను చేస్తాను చెప్పి అంటున్నాను.
నిజంగా thank you అండి, ఇంత విలువైన సమాచారము. మొత్తానికి రాచూరు గ్రామం లోపల జరుగుతున్నటువంటి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లోని కరుణాకర్ గారు ఒక విద్యావేత్తగా రాజకీయ ప్రవేశం చేస్తున్నారు. గతంలో కూడా మేఘన ఫౌండేషన్ నుంచి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ గ్రామానికి గ్రామస్తులు అందరి ఆలోచన విధానంతో ఒక విద్యావేత్త అంటే గ్రామం మరింత డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది, పిల్లలు కూడా చదువుకుని కొంచెం ప్రయోజకులు అవుతారని ఒక ఆలోచన విధానంతో గ్రామం లోపల ఏ అయితే పనులు అవసరమో 100% నేను మీడియా రకంగా అసలు గ్రామస్తుల ముందులో కూడా ఏదైతే మాట ఇస్తున్నానో అన్ని కూడా నెరవేరుస్తాను. ఏ సమస్యలు ఉన్నా కూడా నేను నా వంతు ప్రయత్నంగా తీసుకెళ్లి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ఒక విద్యావేత్తగా నేను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. మీరందరూ కలిసి నన్ను ఆశీర్వదిస్తే, అందరు కలిసి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే మీలో ఒక్కడిగా నేను మీ కుటుంబ సభ్యునిగా మీకు అందుబాటులో ఉంటానని ఇక్కడ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కరుణాకర్ గారు చెప్తున్నారు. మొత్తానికి రాచూరు గ్రామం నుంచి ఇదండి చూస్తున్నామండి MeeTV news నేమిటి sir. Thank you so much అండి. ఇక్కడ కొంత గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంది, ఎందుకు ఒక విద్యావేత్తగా గ్రామం లోపల అభివృద్ధి కార్యక్రమాల గురించి పదే పదే ఆయనని ఇక్కడ సర్పంచ్గా ఉండాలని ఆయనని పట్టుపట్టడంతో ఎట్లా ఉంది వాళ్ళ ఆలోచన అని ఒకసారి చెప్పండి అన్న. ముఖ్యంగా ఈ రోజు గ్రామంలో ఒక కరుణాకర్ గారిని విద్యా వ్యవస్థలో ఉన్నాడు, ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చారు కదా, ఎలాంటి ఆలోచనతో తీసుకొచ్చే ప్రయత్నం చేశారంటే ఏం చెప్తారు మీరు?
సరే, మా ఊరు ఎస్సీ రిజర్వేషన్ కావడం, ఇంకోటి విద్యావంతుడుగా కరుణాకర్ గారు రావడం, సరే మాకు చాలా సంతోషం. సరే, మంచి ఆలోచనతోటి గ్రామాభివృద్ధిలో పాల్పంచుకోవడానికి మా ఊరికి రావడం ఇంకా మాకు మంచి సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆయన ఏదో గ్రామం నుంచి ఏదో ఆశపడి రాలే, ఒక మంచి ఆశయంతో ఆశించి మంచిగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మా ఊరికి రావడం నిజంగా మా ఊర్లో ఉన్న విద్యావంతులకు కానీ ప్రతి పేదవాళ్ళకి కానీ సరే ఊర్లో కూడా మంచి స్పందన ఉంది. సరే మేమేమో అనుకున్నాం, ఇంత స్పందన రాదేమో అనుకున్నాం. సరే ఎందుకంటే కొంచెం లేటుగా వచ్చిండే విద్యావంతుడు కదా, ఇక ఊర్లో కూడా చాలా మంచి స్పందన ఉంది. వాళ్ళు మేము పోవడం, వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించడం, వాళ్ళ ఆశీర్వాదం ముందుకు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం అనేది మాకు మంచి అనిపించింది చాలా. సరే ఒక విద్యావంతుడిగా చాలా మంచి ఆలోచనతో వచ్చినావు అయ్యా, మంచిగా వచ్చినావు, సరే నీతో మంచిగా ఊరు బాగుపడుతుంది అనే ఆశయంతో వాళ్ళు చాలా ప్రతి గడప గడపకి ఇస్తున్నారు కదా, మంచిగా దీవెన ఇస్తున్నారు అన్నమాట.
గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. కరుణాకర్ గారికి ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది రాచూరులో. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి కావాల్సి, ఎందుకంటే మమ్మల్ని అడిగిర్రు కంపల్సరీ చదువుకున్న వ్యక్తి కావాలి. ఎప్పుడు నేను కూడా ఎంపీటీసీగా చేసిన, ఇప్పుడు ఎంపీటీసీనే అనుకో, కాకపోతే మాజీ. ఎందుకంటే కరుణాకర్ అట్లోటోళ్ళు మా ఊరికి అవసరం, చదువుకున్న వాళ్ళు కావాలని ఇప్పటి నుంచో అంటున్నారు అందరూ. చదువుకున్న వ్యక్తి కావాలన్నందుకు మాకు కరుణాకర్ గారు చదువుకున్న వ్యక్తి దొరకడం మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే కరుణాకరు, ఎందుకంటే ఆయనకు ఎమ్మెల్యే ఎంపీ అండదండలు ఉండేవి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ అభ్యర్థి, కాకపోతే మేము బీఆర్ఎస్ అభ్యర్థులను కూడా మేము ఆయనకు సపోర్ట్ చేస్తున్నాం. వెల్దండ నుంచి, రాచూరు నుంచి వెల్దండ రోడ్డు ఏపిస్తా నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఎంపీ గారితో మాట్లాడి, మల్లు రవి గారితో, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారితో మాట్లాడి నేను కంపల్సరీ చేపిస్తా తాత, నాకు మీరు అందరూ సపోర్ట్ చేయండి, నేను కంపల్సరీ రోడ్డు చేపిస్తా, ఊర్లో డ్రైనేజీ చేపిస్తా, ప్రతి ఒక్కరు నేను సహకరిస్తా. అందరికీ రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులు కూడా అందరికీ చేయించిండ్రు, ఆయనే చేయించిండు. ఎందుకంటే రేషన్ కార్డులు అందరికి వచ్చినాయి, పింఛన్లు ఉన్నాయి, పింఛన్లు కూడా నేను సర్పంచ్ని ఏదాడివే కంపల్సరీ చేపిస్తా అని చెప్పి మాకు వాగ్దానం ఇచ్చిండు, కంపల్సరీ చేపిస్తాడు. ఎందుకంటే మాకు ఇట్లాంటి వ్యక్తి దొరకడం కూడా మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే మాకు ఇట్లాంటి వాళ్ళు ఎందుకంటే ఊర్లో అవసరము. ఇప్పుడు స్కూళ్ళు కానీ, బళ్ళు కానీ, గ్రామ పంచాయతీలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇట్లాంటి వాళ్ళు మాకు దొరకడం బాగా సంతోషకరము. ఎందుకంటే మాకు మేము ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారో దొరకరో అనుకున్నాం, దొరికిండు. ఎందుకంటే కొంచెం లేటుగా వచ్చిండు, లేటుగా వచ్చినా కానీ మాకు ఊర్లో చాలా ఏ ఇంటికి పోయినా కానీ దీవిస్తుర్రు, అయ్యా కంపల్సరీ చదువుకున్న పిల్లగానివి నువ్వు, చదువుకున్నావు, చదువుకున్న వాళ్ళే కావాలి ఊరికి అని చెప్పి అందరు అంటుర్రు. కంపల్సరీ చాలా స్పందన మంచిగా ఉంది. మేమే మా అభ్యర్థి కరుణాకర్ గారు కంపల్సరీ మేము గెలిపిస్తాము, మేము ఎందుకంటే గెలిపియాలని చెప్పి మేము కూడా సంతోషిస్తున్నాం. పూర్తి మేము బీఆర్ఎస్కి వెళ్ళి మేము మద్దతు తెలుపుతున్నాం. అది మా
అందరికి నమస్కారం. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీలకు సంబంధించి బలపరిచినటువంటి అభ్యర్థి కరుణాకర్ గారు ఎమ్మెల్యే సార్ గారితో చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి కరుణాకర్ గారు. ఎమ్మెల్యే సార్ గారితో పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మాకు మేజర్గా రాచూరు నుంచి వెల్దండ ఈ బీటీ రోడ్ కానీ, అండర్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ముఖ్యంగా గ్రంథాలయం లేదు, గ్రంథాలయం కానీ గ్రౌండ్ ఇవి లేవు. ఈ అన్నీ ఎమ్మెల్యే గారి సార్తో సహకారంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కరుణాకర్ గారిని గెలిపించుకొని ఎమ్మెల్యే సార్ దగ్గరికి తీసుకుపోతాం. ముఖ్యంగా అన్ని పార్టీలు కరుణాకర్ అయితేనే బాగుంటుంది, చదువుకున్న వ్యక్తి, గుణవంతుడు, అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి అని అందరి ప్రజలు మేరకు అభ్యర్థిని బలపరచడం జరిగింది. కరుణాకర్ గారికి అన్ని పార్టీల మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన పార్టీ నుంచి కరుణాకర్ గారు నిలబడ్డాడు కాబట్టి అతన్ని గెలిపించాలి అని మా ఉద్దేశం. కొంచెం పనులు కూడా ఊళ్ళో చేస్తాడని మాకు నమ్మకం.
మా కండక్టర్ మంచోడు, ఊరికి అంతా మంచిగా చేస్తాడు. అందుకొరకు అందరం కూడి ఆయనని గెలిపియాలి, సంతోషంగా ఉండాలి అందరం.
మా మనవడు చదువుకున్నాడు, మాకు ఇంత సహకారం చేస్తాడు మంచిగా అని మేము కోరుకున్నాం. మా మనవన్ని గెలిపిస్తామని అందరం.